అసే వీక్షకరే వెల్కమ్ బ్యాక్ నన్న యూట్యూబ్ చాలా హేగించిర వీక్షకరే నగినేగ ఆరందీరా అంత అనుకుంటీ బాగా సాయంకాల బ్లగ్ స్టార్ట్ మాతాను నాలుగు గంట కస ఒడీత కస ఒడిబు అడగ మక్కడెల బా ఐదు గంటకెల్లా ఒక కడ అన్నమాత అనే రొట్టి మే కస ఉదీని నెల గంట ఆరాధ్య బందక్షణ ఊటకు నే ఊట కస అంత ఉడీ అన్న మి పల్లె రొట్టి మొత్తం ఇంత ఎర్రడు వరగడే అయితే కస అంతా పల్లెకెలా సౌతికాయ పల్లె అన్న కదుతీ సారు మాట్ రొట్టి మార్కెట్ పల్లె ఒగణి ఆ సారంతా మరధ్య ఊటాం ఊట మి ఒత్స అన్న టూషన్కి వెళ్ళకి వీత బంతి ఊట అది జాగ్రత్త

കസ പല്ലേ രല്ലെഡിന്സീര് ഹാ ഹിട്ട് ആട്ടനാടി രീിമി ആമേല സി വീക്ഷകർ കണ്ടിന്യൂ വീഡിയോ നോ നോട് ಬೆಳಗ್ಗೆ ಮಾಡಿದ್ದಿಲ್ಲ ರೀ ರೊಟ್ಟಿ ಅದಕ್ಕೆ ಮಾಡಿ ದೋಸೆಗದು ಹಾಕಿದ್ದು ಬೆಳಗ್ಗೆ ಆಗಿದ್ದಿಲ್ಲ ಮಾಡೋದು ಒಟ್ಟೆನೂ ಆಗಿದೆ ರೀ ರೊಟ್ಟಿ ರೀ ಇವಾಗ ರೊಟ್ಟಿ ಮಾಡಿ ಸಿಗ್ತೀನಿ ವೀಕ್ಷಕರೇ ವೀಡಿಯೋ ಕಂಟಿನ್ಯೂ ನೋಡಿ ಆಯಿತು ರೊಟ್ಟಿನೂ ಆಯಿತು ಒಂದು ಆ ಅದು ಹಿಟ್ಟಿನ ಬಾಗಲಿಕೆ ನೀರೋದು ಹಾಕ್ಬೇಕು ರೀ ಅವಾಗಲೇ ಕಸ ಹೊಡೆದಿದ್ದೆ ನಾಲ್ಕು ಗಂಟೆಗೆ

ఫ్రెష్ ఆగి చా కి చూ చోసేరి నమే అన్న ఆరా ఊట మాత్రీ రొట్టి సో కేణి కొట్టి ఊట ఊట ఆడోరు హోమ్ వర్క్ మాత్రీ అన్నే ట్యూషన్ హ్తాడు అతను అన్న అవుతాడు అరధ్యం జీ మాట్లాడతాడు పార్లుత ఆ తోడ్రిబ్రు ఊట మిరాధి హోమ్వర్క్కుంటు అన్నన్య ట్యూషన్ హ్తాళీ ఇవాళ హోమ్ వర్క్ కొట్టి తోర్స్రీ డైరీ సైన్ మీపది హే రీ నన్ను అన్నన్య ట్యూషన్ హోల్ হি হি পাগড় হ'ব পাৰ্চন শুক্ৰবাৰ স্বামী পূজা মাৰি সৰগড় হ'ব স্বপান্স ಹೋಗ್ತಾ ಇದ್ದೀವಿ ನೋಡಿರಿ ಇವಾಗ ಬಟ್ಟೆ ಸೂಪಾವೆಲ್ಲ ತರೋದಿತ್ತು ಅದಕ್ಕೆ ಹೋಗ್ತಾ ಇದ್ದೀವಿ ಬಂದಿವ್ರಿ ಸ್ಮಾರ್ಟ್ಗೆ my god మరి ముందేదా సిగ్తని సర్వే జనా సుఖిన బాధ